నెల్లూరు నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్లో చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరంలో ప్రముఖ డాక్టర్లు విచ్చేసి వైద్య సేవలను అందజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు నగర కమిషనర్ నందన్, మాజీ మేయర్ నంది మండల భానుశ్రీ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నెల్లూరు ప్రజల కోసం ప్రముఖ డాక్టర్లతో మెగా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ నిర్వాహకులు ఎస్వి రమేష్ కు అభినందనలు తెలియజేశారు. సుమారు 1000కి పైగా ప్రజలు ఉచిత వైద్య సేవలను పొందారు.
చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ నెల్లూరులో దాదాపుగా 13 సంవత్సరాల క్రితం, అంటే 2013లో ఆ రోజు కూడా రమేష్ స్టార్ట్ చేసినప్పుడు ఓపెనింగ్ కి మేమే వెళ్ళడం జరిగింది. మళ్ళీ ఆ 13 సంవత్సరాలుగా వారు నెల్లూరు ప్రజలకి ఈ చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ద్వారా పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ నుండి స్పెషలిస్ట్ డాక్టర్స్ ని తీసుకొచ్చి నెల్లూరు ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకురావడము, తద్వారా ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్స్ ని కూడా ఆర్గనైజ్ చేస్తూ ఎంతో సేవ చేస్తున్నారు. వారు మరింతగా సేవ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజు ముఖ్యంగా ఈ లివర్ ఫైబ్రోసిస్ కి ఫ్రీ మెడికల్ క్యాంప్ అరేంజ్ చేసి దానికి సంబంధించిన స్కాన్స్ అన్ని కూడా ఫ్రీగా చేయడం అనేది చాలా సంతోషించాల్సిన విషయం. ఇలాంటి సదవకాశాన్ని నెల్లూరు ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి, ఈ రమేష్ గారు మరిన్ని సేవలు నెల్లూరు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి నేను కోరుకుంటూ వారికి మరి ఒకసారి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికి నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి రమేష్ చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ వారు, అదేవిధంగా చెన్నైలోని ప్రైమ్ ఇండియన్ హాస్పిటల్స్ వారు ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంపుని ఏర్పాటు చేస్తున్నారు. ఇది చాలా సంతోషకరం. ఎందుకనంటే అధునాతన వైద్య సదుపాయాలు అనేటువంటివి సాధారణ పేద మధ్యతరగతి పేద కుటుంబాల వారికి అధునాతన వైద్య సౌకర్యాలు కల్పించడం కోసం ఈ ప్రైమ్ ఇండియన్ హాస్పిటల్స్ వారి యొక్క సహకారంతో రమేష్ చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ వారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించడం, ఇది ప్రారంభం చేయడం అనేది సంతోషంగా ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి, అదేవిధంగా ప్రైమ్ ఇండియన్ హాస్పిటల్స్ వారి యొక్క సర్వీసెస్ ప్రజలకి ఇంకా మెరుగ్గా అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ 2013లో స్థాపించి 13 సంవత్సరాలుగా నెల్లూరు జిల్లా ప్రజలు, అదే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా ప్రజలందరూ మా వైద్య సేవల్ని వినియోగించుకుంటూ మమ్మల్ని ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్తున్నారు.
ఇదే విధంగా వారి ఉత్సాహంతో నేను ముందుకు వెళ్ళగలుగుతున్నాను. దీంట్లో భాగంగా ప్రతి వారం డాక్టర్స్ వచ్చేదే కాకుండా 3 నెలలకు ఒకసారి ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి ప్రజలకు కొంత సేవ చేయాలని, నెల్లూరులో ఉండే డాక్టర్లతో కాకుండా చెన్నై నుంచి స్పెషలిస్ట్ డాక్టర్లు, మామూలుగా చెన్నై నుంచి ఏదైనా వైద్యులు వచ్చారు, ఉచిత వైద్య శిబిరం అంటే ఏదో చిన్న చిన్న డాక్టర్లు వస్తారు అనుకునే అపోహ కాకుండా, ఈ రోజు చెన్నైలో ఉన్నటువంటి ప్రైమ్ ఇండియన్ హాస్పిటల్స్ చైర్మన్ గారు డాక్టర్ కన్నన్ గారు అండ్ కోదండరామన్ గారు మేనేజింగ్ డైరెక్టర్ గారు అండ్ వాళ్ళ టీం అంతా కూడా వచ్చి ఒక 15 మంది దాకా వచ్చి డాక్టర్స్ అండ్ అసిస్టెంట్స్ అందరూ కూడా ఈ నెల్లూరు జిల్లా ప్రజలకి ఫ్రీగా సేవ చేస్తాము మేము ఈసారి అనేసి వారు ముందుకు రావడం ఎంతో గర్వనీయమైన విషయము. సో ఈ ఇంత గొప్ప కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు కార్పొరేషన్ కమిషనర్ గారు నందన్ గారు మాకు అనుమతి ఇచ్చి నేను వస్తాను అని చెప్పడం, ఇదే విధంగా మన ఎక్స్ మేయర్ భానుశ్రీ మేడం గారు వారి హస్తవాసి చాలా మంచిది. 2013లో మన సెంటర్ ని ఇనాగ్రేట్ చేసింది మేడం గారే. కాబట్టి ఇటువంటి గొప్ప వ్యక్తుల చేతుల మీదుగా ఇనాగ్రేషన్ చేసి నెల్లూరు జిల్లా ప్రజలకి మెరుగైన వైద్య సేవలు అందించడానికి ముందుకు వచ్చిన కన్నన్ సార్ గారికి ప్రత్యేక వందనాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ జిల్లా ప్రజలందరూ కూడా ఈ సేవలు అందించుకొని మెరుగైన వైద్యాన్ని తీసుకొని వారు ఆరోగ్యంగా, సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Happy to share with you the Prime Indian Hospital, one of the multi-specialty hospital, mainly focused on the gastroenterology, orthopedics, gynecology, urogynecology like that. We are very happy to associate with Mr. Ramesh. He is having the famous Chennai Information Center in Nellore. Already we are having a good number of patients in Nellore. Here we are coming here for one day, the full day program of multi-specialty camp. All the specialists, myself, gastroenterologist and diabetologist Dr. Gohan Ram, Dr. Sriram, orthopedician Dr. Velmurugan is there, and the gynecologist Dr. Chitra Bhaskar madam is here. So like that, all the specialists are coming here to serve you. So make use of the facilities. Already Ramesh is doing a wonderful thing for these Nellore people. So hereafter he will come every month here to serve you. So thanks for the opportunity.